హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఫ్రెండ్స్ ఒక పోడు దగ్గర అయితే వచ్చేసాను. ఆ పోడు దగ్గర అయితే వాళ్ళు అయితే నుయ్యి తవ్వేశారట. నుయ్యి నుంచి ఏ ఇంజిన్ లేదు, ఏ మోటార్ లేదనమాట. ఆ ఓన్లీ పైపులతోనే తీశారనమాట. ఆ పైపులతోనే వాటర్ అయితే చాలా చక్కగా వస్తుంది చూడండి. మీకు దగ్గర చూపిస్తాను. నే నేను ఆశ్చర్యపోయాను, ఎందుకంటే ఆ పైపుతో ఇంత వాటర్ వస్తుంది. ఎలాగొస్తుందంటే ఓన్లీ పైపుతోనే వస్తుంది, పైపే లాగుతుంది అనేసి అంటున్నారు అనమాట. చూడండి, మీకు దగ్గర చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూసారా ఎంత ఫాస్ట్ వస్తుందంటే చూడండి, చాలా చక్కగా ఫాస్ట్ వస్తుంది. బంగారం లాంటి నీళ్ళు వస్తున్నాయి చూడండి, చాలా చక్కగా ఉన్నాయన్నమాట చూడండి ఫ్రెండ్స్. ఇగో నేను ఏదో ఏదో మోటార్ పెట్టారేమో అనుకున్నాను. ఇక్కడ కరెంటు లేదు, ఏమీ లేదు. కొండపోటు దగ్గర గరువు ఉంది. గరువు దగ్గర అయితే ఆ నుయ్యి తవ్వేస్తున్నారు. అక్కడికైతే వెళ్ళిపోదాం, చూద్దాం. నేను అక్కడ వరకు వెళ్తాను చూడండి. అక్కడైతే ఇంజిన్ పెట్టారేమో అనుకున్నాను, కాకపోతే ఇంజిన్ కాదు, ఓన్లీ పైపే దించారట. ఆ పైపుతోని వాటర్ అయితే వస్తుంది చూడండి. ఎంత వాటర్ అయితే వస్తుందో చూడండి, చాలా ఎక్కువ వస్తుంది చూడండి. కరెంటు ఆ మోటార్ అయినా ఇంత తీయదనమాట. అటువంటి ఆ వాటర్ అయితే మరి చూడండి, మీకు చివరి వరకు అయితే మీకు చూపిస్తాను చూడండి. మేమైతే అక్కడికి వెళ్ళిపోతున్నాం చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాము. అక్కడ ఏమున్నదంటే ఓన్లీ పైపే ఉన్నదట. నేనైతే ఆశ్చర్యపోయాను, నిజమాబాదం అనుకొని మేము అక్కడ నూతి దగ్గర అయితే వెళ్తున్నాం చూడండి. ఇదే ఇదే పైప్ అనమాట. ఈ పైపుతోనే వాటర్ అయితే అక్కడ వస్తుంది, తీస్తారనమాట. పైప్ అయితే ఇలాగ వేసారు వేసి ఉన్నారనమాట చూడండి. దగ్గర వెళ్ళబోతున్నాం చూడండి. ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా తీసారనమాట. మేము నుయ్యి దగ్గరకైతే వచ్చేసాము. చిన్న నుయ్యి అనమాట, పెద్దదేమి కాదు. నేను మోటార్ అయితే ఉందేమో అనుకున్నాను. చాలా చక్కగా అయితే చాలా ఫాస్ట్ అయితే తీస్తుంది వాటర్ పైపు. ఇది ఫ్రెండ్స్ ఇక్కడే అనమాట. చూడండి ఎలాగ పెట్టేస్తున్నారు చూడండి పైపు. చూసారండి, ఇక్కడేమో మోటార్ ఏమి లేదు చూడండి. అదే ఓన్లీ పైపే దించేస్తున్నారు అనమాట. ఆ పైపే లాగుతుంది, చాలా చక్కగా అయితే చక్కగా లాగుతుంది అనమాట చూడండి. మీకు దూరం నుంచి అయితే చూపిస్తాను చూడండి. ఇదిగో ఇక్కడ ఏ మోటార్ ఏమీ లేదు చూడండి. ఈ పైప్ అయితే వాటర్ అయితే చాలా చక్కగా తీస్తుంది అనమాట, లాగుతుంది చూసారండి. ఇదే పైప్ అనమాట, ఇలా తీసారనమాట. అల్లా అంత చాలా దూరం అనమాట.
చూసారండి, ఇక్కడైతే మరి నేను మోటార్ ఉందేమో అనుకున్నాను, మోటార్ లేదు, ఓన్లీ పైపే తీస్తుంది అనమాట. చాలా చక్కగా అయితే చక్కగా తీస్తుంది. వాటర్ అయితే చాలా చక్కగా వస్తుంది అనమాట. చివరికి చాలా దూరం ఉంటుంది అనమాట. మంచిగా మేకలు తాగడానికైనా చాలా చక్కగా ఉంది అక్కడ. ఈ పైపుతోనే వాటర్ అయితే తీస్తుంది అనమాట. చూడండి, నుయ్యి కూడా చాలా ఆ చిన్నదనమాట. ఈ నుయ్యి తీయడానికి అయితే చాలా కష్టం, ఎందుకంటే రాయిలు అనమాట, చుట్టూ రాయిలు ఉన్నాయి. ఆ చిన్న సందు దగ్గర అయితే వాటర్ ఉంది చూడండి. ఫ్రెండ్స్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ చేస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. నేనైతే చాలా ఆశ్చర్యపోయాను చూడండి.